వెంకటేష్ గారు ఇప్పుడు రాణా నాయుడు సిరీస్ చేశారు. రాణా నాయుడు సిరీస్ వెంకటేష్ గారు ఎలా చేశారు అని కొంచెం డౌట్ వచ్చింది, because of the A rated content, whatever has been done. And ఆయన సడన్ గా ఫిలసాఫికల్ లైఫ్ లోకి వెళ్ళిపోవటం, ఆయన మాస్ గ్యాదరింగ్, మాస్ హీరోయిజం అనేది మాత్రం ఆయనలో లేదండి. సో అందుకనే నా దృష్టిలో నారప్ప లాంటి సీరియస్ మూవీస్ కూడా ఆయనకి సెట్ అవ్వలేదు అక్కడ. మనం కంపేర్ చేసుకుంటే ఎఫ్ త్రీ, ఎఫ్ టూ ఇలాంటివి బాగా సెట్ అయినాయి. మళ్ళీ అదే దృశ్యం, దృశ్యం వన్, దృశ్యం టూ మళ్ళీ వెంకటేష్ గారికి సెట్ అవుతాయి. Family oriented movies, caring father, caring husband, so లేకపోతే సిల్లీ రొమాన్స్, ఇలాంటి అన్నిటి విషయాల్లో ఆయన ఉంటారు. బట్ రియల్ లైఫ్లో, రియల్ లైఫ్లో మాస్క్ అంత దగ్గరగా ఉన్న వ్యక్తి కాదు. స్టోరీ బట్టి, కామెడీ యాక్షన్ బట్టి, ఆ సిచ్యువేషన్ బట్టి he's a very good entertainer. But crowd pulling and fund raising for the film అన్నది మాత్రం అంతగా రాదు.
వీళ్ళతో పోటీ పడలేడు.
ఇంపాసిబుల్. ఈయన చిరంజీవి బాలకృష్ణ గారితో పోటీ పడలేడు, వెంకటేష్ గారు బాలకృష్ణతో పోటీ పడలేడు. So Balakrishna standing tall even in his sixties. ఇప్పుడు బాలకృష్ణ గారి విషయంకి వచ్చింది అనుకోండి, మనం ఇప్పుడు డాకు మహారాజ్కి వెనక్కి వెళ్తే భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, అఖండ, దాని ముందు కథానాయకుడు వన్, మహానాయకుడు వచ్చింది. అట్టర్ ఫెయిల్యూర్స్ బాలకృష్ణ లైఫ్లో కథానాయకుడు, మహానాయకుడు. Right before the elections release చేశారు. బట్ ఆ సినిమాని పొలిటిసైజ్ చేసి జనాలు చూడటం మానేశారు. Whatever, on ground it's a failure అండి. కానీ ఆ సినిమాలో ఒక మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే, సీనియర్ ఎన్టీఆర్ ఎవరు, బాలకృష్ణ ఎవరు అని గుర్తుపట్టడం, భూ కైలాస్ సీన్స్ కానీ ఏదైనా చేసినట్లో ఎవరు ఏంటనేది, సీనియర్ ఎవరు, బాలకృష్ణ ఎవరు అని తెలుసుకోవడం చాలా కష్టం అయిపోయింది.
అంటే అంత డెడికేటెడ్ గా
డెడికేటెడ్ వర్క్. మనం అలాగే చూసుకుంటే ఆ, బాలకృష్ణ గారి మూవీ గౌతమిపుత్ర శాతకర్ణి ఉంది. దాంట్లో బాలకృష్ణ గారికి ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది, డైలాగ్ డెలివరీ కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అయింది. కానీ గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి మూవీస్లోను, మహానాయకుడు, కథానాయకుల్లో ఆయన డైలాగ్ డెలివరీని కూడా ఇంప్రూవైజ్ చేశారు. బాలకృష్ణ గారు ఎలాంటి మనిషి అంటేనండి, పూరి జగన్నాథ్ గారు ఉన్నారు, ఆయన లోయెస్ట్ ఫేజ్ ఆఫ్ టైంలో ఉంది. మహేష్ బాబు మాత్రం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు స్క్రిప్ట్ వినటానికి, ఆయన లో ఫేజ్ లో ఫెయిల్ అయిన టైంలో అని చెప్పి. అదే బాలకృష్ణ గారి దగ్గరికి పూరి జగన్నాథ్ వెళ్తే any time any movie will be fixed. అది ఏంటంటే that is his goodness. And Bala Bala నమ్మిన వాళ్ళకి ఎప్పుడు he has done his best. పైసా వసూలు చేశారు, ఫెయిల్ అయింది, కానీ రిగ్రెట్ ఎక్కడ ఫీల్ అవ్వలేదు డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, యాక్టర్ కానీ. It is a journey అనుకున్నారు, వదిలేశారు. Now when coming to Nagarjuna, Nagarjuna is a misconceptional figure అండి కొంచెం. ఆయన ఫుల్ టైమ్ యాక్టరా, బిజినెస్ మెన్నా, లేకపోతే బ్లూ క్రాస్లో మెయిన్ పార్ట్నరా, what is he అర్థం కాదు. Because మీరు ఒకటి అర్థం చేసుకోండి, మనం ఏం రియల్ లైఫ్లో ఉంటున్నామో ఫ్యాన్స్ అనేవాళ్ళు రియల్కి రీల్కి సంబంధం లేకుండా అభిమానిస్తారు. సో మనం రియల్ లైఫ్లో చూసిన image life, larger than image life చూసిన హీరోస్ బయట కూడా ఇంతే మంచోళ్ళేమో, మన ఇంత ఆదుకుంటారేమో అనే ఫీలింగ్లో ఉంటారు. ఈ రోజు చూస్తే నాగార్జున హైదరాబాద్ బ్రాండ్ అంబాసిడర్ కింద ఉన్నారు.
This is very shocking. ఎందుకంటే ఎఫ్టిఎల్ లిమిట్స్ కూడా పట్టించుకోకుండా ఎన్ కన్వెన్షన్ కట్టిన నాగార్జున, కన్జర్వేషన్ గురించి పట్టించుకోని నాగార్జున, సో కాల్డ్ అమలా అక్కినేని గారు, who is a very established figure, animal activist, conservation activist, వాళ్ళ ఫ్యామిలీలో ఆవిడ ఉండగా కూడా వాళ్ళ ఫ్యామిలీ బ్లూ క్రాస్ కి మెయిన్ ఫౌండింగ్ టీమ్ అయి ఉండి ఆయన అది కూడా పట్టించుకోలేదంటే ప్రొజెక్షన్ ఎంతవరకు నిజం, రియాలిటీలో వీళ్ళు ఎంతవరకు ఆచరిస్తారు అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం.